డెమోన్ పవన్ రీతు నామినేట్ చేశాడు కదా, ఎలా ఉంది?
బాధ అనిపించింది. బిగ్ బాస్ చూస్తూనే ఉండలే కానీ రాత్రి బిగ్ బాస్ లో రీజన్స్ చెప్పి నామినేషన్ చేపించుకుంది. పిచ్చి పిచ్చిగా పిచ్చి అర్థం కాలేదు అసలు, కన్ఫ్యూజ్ ఉంది అనమాట. ఒకరినొకళ్ళు నామినేషన్ చేసుకునే తీరులో ఒక్కొక్కరు పెట్టుకునే పాయింట్లు బాగోలేదు, కరెక్ట్ లేవు. అట్ట నామినేషన్ చేసుకోరు ఒకరికొకరు.
ఈసారి ఇమాన్యుయల్ నామినేషన్ లో ఉన్నాడు కదా,
చివరి లాటికి మన suman shetty గారు కూడా ఫైర్ అయ్యింది. అంత మంచి వ్యక్తి.
రీజన్ లేకుండా ఫైర్ అయినారు. ఇమాన్యుయల్ ఫస్ట్ టైం నామినేషన్ లో ఉన్నాడు కదా, ఎలా?
అవును, మన bharani గారు అదే రీజన్ చెప్పి నామినేషన్ చేసిండు. ఏంటి ఏంటో చెప్పిండ్లే కానీ ఆ పాయింట్లు కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు ఇమానియల్ ఫస్ట్ టైం వచ్చిండు, హెల్మెట్ అయిపోతాడు.
ఎలిమెంట్ కాడు, ఎందుకంటే ఇప్పుడు తెలుస్తుంది అనమాట మన ఇమానుయల్ సత్తా ఏందో. ఎలిమెంట్ చేస్తే హౌస్ లో అసలు ఎంటర్టైన్మెంటే ఉంది,
అయిపోయింది 3 వారాలు ఉంది ఎంటర్టైన్మెంట్ కాదు.
ఇంకేముండదు. అంటే ఇంక అయిపోయిందని అవసరం తీరిపోయిందని బయటికి పంపిస్తారా? అది న్యాయం కాదు, అది కరెక్ట్ కాదు. అందుకే మనకు న్యాయాల గురించి తెలియదు కాబట్టి మన సమాజం ఎట్ట పాడైపోయింది.
అంటే ఇమానియల్ గెలవాలంట, ఉండాలంట.
గెలవాల్సింది, ఉండాల్సింది, ఆయన ఈ సీజన్ కప్పు కొట్టాలి, న్యాయం ఎంటర్టైన్మెంట్ పరంగా.
డెమోన్ పవన్ పవన్ కళ్యాణ్ ని నామినేట్ చేసుకుంటూ అన్ని పాతే అయిపోయినాయి అన్ని రీజన్స్ పెట్టి నామినేట్ చేశాడు. అదేనా?
కరెక్ట్ అనిపించలే నాకు. మంచి ఫ్రెండ్స్ ఇద్దరు రివర్స్ రివర్స్ చెప్పి నామినేషన్ చేసుకోవటం కరెక్ట్ అనిపించలేదు నాకు. మరి రీతు సోదరి మీద పెట్టి నామినేషన్ చేసేటప్పుడు అయితే వాళ్ళిద్దరు అనుకుంటే ఏడుతుంటే నాకు ఏడుపు వచ్చిందమ్మా. అది ఒకటి మాత్రం హైలైట్ అనిపించింది నాకు.
రీతుని tanuja సేవ్ చేసింది కదా, నలుగురు నామినేట్ చేస్తే ఆమెను సేవ్ చేయడం కరెక్ట్
ఎవరు ఆమె చూసుకొని సేవ్ చేసింది. ఆమె ఇయ్యటం కూడా చూసి చూసి ఇచ్చింది. చూసినా రెండు రెండు పేర్లు ఉండాలకి ఇస్తుంది, ఒక్కొక్కరికేమో ఒకటే ఇస్తుంది.
నంబర్ ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇచ్చి ఆమె సేవ్ చేసింది.
ఆ నెంబర్స్ యాలి ఇచ్చిందంటే అది పక్కన పెట్టలే కానీ యాలి ఇస్తే అసలు ఫస్ట్ నాన్నకి ఇయ్యాల, సపోర్ట్ చేసిన ఇమానులకి ఇయ్యాల. మరి ఇంకా ఆమెని చివరి దాకా సపోర్ట్ చేసుకుంటూ వస్తున్న ఆర్మీ కళ్యాణ్కి ఇయ్యాల. అది పక్కన పెడితే ఆమె సేవ్ చేసింది అనమాట. ఇంకంతే,
ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని అంటుంది కదా.
చేయలేదని చెప్పి మరి సేవ్ చేసిందిగా. దీనివల్ల
ఇవాళ ప్రోమో వచ్చింది కదా, సుమన్ గారి వైఫ్ వచ్చారు, ఎలా?
చాలా బాగా అనిపించింది నిజంగా నా ప్రోమో. నిజంగా భార్య భర్తలు ఎట్టుండాలన్నా suman shetty గారిని చూసి నేర్చుకోమని చెబుతాను ఈ సమాజానికి. అందంతో పని లేదు, హైట్తో పని లేదు, మనసును చూసి భార్య భర్తలు కలిసి ఉండాలని కోరుకుంటాను నేను కూడా వాళ్ళిద్దరిని చూసినాక.
tanuja వాళ్ళ పెళ్లి కూడా
కొంతమంది అందాన్ని చూసి మోసపోతారు, హైట్ తక్కువ ఉండే వాళ్ళని హేళన చేస్తారు. ఈ ఇద్దరు జంట చూసినాక బుద్ధి రావాలని కోరుకుంటున్నా. బాగుంది,
ఓకే, tanuja వాళ్ళ సిస్టర్ అంటే పెళ్లి దగ్గర వస్తుందంటే అట్లా పెళ్లి చేయడం అది ఎలా?
అది జన్యునికి బాగా అనిపించింది. గేమ్ పరంగా ఏడ్చే దాని పరంగా తీసి పక్కన పెడితే ఇది జెన్యున్ ఫీలింగ్ అనమాట. అక్కల చెల్లెలది, వాళ్ళ సిస్టర్ పెళ్లి కదా, సొంత అక్క ఫీల్ అయ్యేది, ఆ ఎమోషన్ కరెక్టే అనిపించింది. అక్క ఆశీర్వాదం తీసుకోవటం ఆ ఫీల్ అయినా నిజంగానే ఫీల్ అయింది నేను కూడా.
అంటే మీరు ఏమైనా ఫీల్ అయ్యారా?
అది నాకు మక్క కుదురుతొచ్చింది,
సంజనకి ఫ్యామిలీ వీక్ ఇప్పుడు ఫ్యామిలీ వచ్చేది లేదని అన్నారు కదా సండే, సో వస్తుంది అనుకుంటున్నారు,
వస్తుంది అనుకుంటాను నేను.
సడన్ సర్ప్రైజ్ ఇస్తారు.
ఆ sanjana గారికి అసలు ఫస్ట్ ఆమెకు పంపించాల్సింది, tanuja గారికి పంపించాడు.
అంటే ఇద్దరు మధ్యలో టైటిల్ అంటే ఎవరైనా ఇద్దరి మధ్యలోనే టైటిల్ ఉంటుంది ఖచ్చితంగా. ఎవరు అవుతారు,
ఇద్దరి మధ్యలో అంటే ఎవరెవరి మధ్యలో?
ఎవరెవరు ఉంటారని మీరు అనుకుంటున్నారు?
నేను ఫైనల్
ఫైనల్ లో ఇద్దరు ఎవరెవరు ఉంటారు? ఆ ఇద్దరు
ఆ ఇద్దట్లోనా న్యాయం అయితే కరెక్ట్ అయితే ఇమానుయేల్ ఉండాలి, ఇమానుయేల్ తర్వాత ఆర్మీ కళ్యాణ్ ఉండాలి.
thanuja ఎటు పోవాలి?
అయ్యా నేను గేమ్ పరంగా చెబుతున్నా అయ్యా.
thanuja
thanuja అంటే అభిమానం ఉండాలి కానీ పాపం కష్టపడ్డ నాకు కష్టపడి ఆడి పోలి రితు సోదరింది గేమ్ ఆడటానికైనా మాటలు పడటానికైనా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయటానికైనా ఇస్తే ఆమెకి ఇయ్యాల. ఓ మాట న్యాయం చెప్పాలంటే నాకైతే అభిమానం ఉండా కూడా నేను న్యాయమే చెబుతా, మీ ఇష్టం మీరు ఏమన్నా అనుకోరు, నాకు సంబంధం లేదు.
అంటే thanuja ఎన్ని రోజులు?
అయితే డీమాన్ పవన్ గేమ్ విషయంలో చిరుతపులి ఆడినట్టు ఆడతాడు. హౌస్ లో పని చేసినా కూడా ఆయన చేసే చాకరీ గాని రావట్లా. ఏమైనా హైట్ చేయటం వల్ల ఏమైనా గానొస్తుంది అంతే, ఏం లేదు ఆడ తేడా. మాకు న్యాయం కావాలా, మేము పెద్దవాళ్ళం కాబట్టి మాకు ఎంటర్టైన్మెంట్ కావాలా, మేము చూసుకుంటాం. ఇంక యూత్ చేతులు మీ చేతుల్లో ఉంది న్యాయం అన్యాయం.
విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
విన్నరు ఇమానులే. నేను అసలు రాజీ పడిన చివరి దాకా కూడా ఈ సీజన్ కి కమెడీనే హీరో విన్నరు.
Thank you.